Hi, welcome to Telugu Update channel. దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే రైళ్లు రద్దీ నేపథ్యంలో హైదరాబాదు మహానగరం చుట్టూ కూడా దాదాపు మూడు భారీ railway టెర్మినళ్లను కూడా నిర్మించడానికి railway శాఖ ప్రణాళిక రూపొందించింది. ఎందుకంటే దేశంలో వివిధ రాష్ట్రాల్లో కూడా railway terminal అనేటివి సిటీ శివారు ప్రాంతాల్లో ఉంటాయి. ఎగ్జాంపుల్ ఢిల్లీ కానీ, బెంగళూరు కానీ, కలకత్తా కానీ. అవి ఎక్కడెక్కడ నిర్మిస్తారో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే రైళ్ల రద్దీ నేపథ్యంలో హైదరాబాద్ మహానగరం చుట్టూ కూడా కొత్తగా మూడు భారీ railway టెర్మినళ్లను నిర్మించేందుకు కూడా railway శాఖ ప్రణాళికలు రూపొందించింది. ఢిల్లీ కానీ, బెంగళూరు కానీ, కోల్కతా కానీ శివారు ప్రాంతాల్లోనే railway terminal ఉన్నాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చే రైళ్లను ఆ నగరాల మీదుగా ఇతర ప్రాంతాలకు వెళ్లే ఎక్స్ప్రెస్లను వాటి శివారు ప్రాంతాలలోనే పరిమితం చేస్తారు. అదే రీతిలో హైదరాబాదు చుట్టూ కూడా మూడు railway టెర్మినళ్లను ఔటర్కు అదేవిధంగా ఇటు రీజనల్ రింగ్ రోడ్డు మధ్యలో నిర్మించేందుకు కూడా దక్షిణ మధ్య railway అయితే ప్రణాళికలు సిద్ధం చేసింది. ఎగ్జాంపుల్ చూసుకుంటే వరంగల్ మార్గంలో చెర్లపల్లి టెర్మినల్ నిర్మించి అందుబాటులోకి వచ్చింది. ఈ విధంగానే vikarabad ముంబై మార్గంలో nagulaplli terminal, అదేవిధంగా దీంతో పాటు mahabubnagar బెంగళూరు మార్గంలో jukal terminal, అదేవిధంగా nizamabad nanded మార్గంలో dabilpur terminal అన్నమాట. సో ఈ కొత్త టెర్మినళ్లపై railway శాఖ అయితే దృష్టి పెట్టిందని చెప్పొచ్చు. సో ఈ ప్రతిపాదిత స్టేషన్ల వివరాలను కూడా సీఎం revanth reddy తో చర్చించినట్టు కూడా తెలుస్తుంది. ఈ మూడు టెర్మినల్లు ఎందుకు నిర్మిస్తున్నారంటే ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి Secunderabad, nampally, kachiguda ప్రధాన స్టేషన్లపై ఒత్తిడి అధికంగా ఉందన్నమాట. హైదరాబాదు శివారు ప్రాంతాల నుంచి స్టేషన్లకు చేరుకునేందుకు దాదాపు గంట గంటన్నర సమయం పడుతుంది. ఉదయం ఆ స్టేషన్లో ప్లాట్ఫారాల మధ్య కూడా సమస్య ఎక్కువగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో railway శాఖ కూడా మూడు టెర్మినళ్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నిస్తుంది. అవి అందుబాటులోకి వస్తే ప్రయాణికుల ఇబ్బందులతో పాటు ప్రధాన స్టేషన్లపై కూడా ఒత్తిడి తగ్గుతుందని చెప్పొచ్చు. ఈ మూడు టెర్మినల్ నిర్మించడానికి ఎన్ని ప్లాట్ఫారాలు అవసరం పడుతుంది, అదేవిధంగా ఎన్ని పిట్ లైన్లు అవసరం పడుతుంది, ఎన్ని స్టెబ్లింగ్ లైన్లు అవసరం పడతాయి కూడా ఒకసారి చూస్తే, ఇటు nagulaplli terminal చూసుకుంటే ప్లాట్ఫారాలు కావాల్సింది ఇరవై, ఆ పిట్ లైన్లు కావాల్సింది పద్నాలుగు, స్టెబ్లింగ్ లైన్లు కావాల్సింది ఇరవై నాలుగు. దీనికి కావాల్సిన భూమి దాదాపు మూడు వందల ఇరవై ఐదు ఎకరాలు. అదేవిధంగా ఇక్కడికి ప్రయాణికులు కూడా దాదాపు రోజుకు రెండు లక్షల ముప్పై రెండు వేల మంది వచ్చిపోయే అవకాశం ఉంది. దాదాపు ఈ నాగులపల్లి టెర్మినల్కు వచ్చే రైళ్లు కూడా మూడు వందల ఇరవై ఐదు దాకా వచ్చిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా jukal terminal విషయానికి వస్తే కావలసిన ప్లాట్ఫారాలు పద్దెనిమిది, పిట్ లైన్లు పన్నెండు, స్టెబ్లింగ్ లైన్లు ఇరవై, కావలసిన భూమి మూడు వందల ఎకరాలు. ఇక్కడికి ప్రయాణికులు కూడా దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల మంది వచ్చిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడికి రైళ్లు రాకపోకలు కూడా దాదాపు రెండు వందల యాభై రైళ్లు కూడా వచ్చిపోయే అవకాశం ఉంది. ఇక dabilpur terminal చూసుకుంటే ప్లాట్ఫారాలు పద్నాలుగు, పిట్ లైన్లు పది, స్టెబ్లింగ్ లైన్లు పద్నాలుగు, అదేవిధంగా దీనికి కావాల్సిన భూమి కూడా రెండు వందల యాభై ఎకరాలు. అదేవిధంగా ప్రయాణికులకి ఇక్కడికి రోజు దాదాపు లక్ష అరవై రెండు వేల మంది కూడా వచ్చిపోయే అవకాశం ఉంది. ఇక్కడికి మాత్రం దాదాపు రైలు కూడా ఐదు వందల డెబ్బై ఐదు కూడా వచ్చిపోయే అవకాశం ఉందన్నమాట. సో ఈ విధంగా రాబోయే రోజుల్లో hyderabad జనాభాను దృష్టిలో పెట్టుకొని కూడా hyderabad మహానగరం చుట్టూ కూడా దాదాపు మూడు భారీ railway టెర్మినల్ను నిర్మించేందుకు కూడా railway శాఖ అయితే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. సో చూశారు కదా, hyderabad చుట్టూ అయితే దాదాపు మూడు భారీ railway టెర్మినల్ను కూడా నిర్మించేందుకు railway శాఖ అయితే ఆలోచిస్తుంది. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu channel.